పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టు చీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్.
నమస్తే, welcome to Suman TV. నేను మీ సాయి. అమెరికా అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరించినటువంటి డొనాల్డ్ ట్రంప్ రావడమే సూపర్ సిక్స్ కొట్టాడని చెప్పొచ్చు. డజన్ల కొద్దీ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్ తోటి సంచలనం సృష్టించారు. దీంతో ప్రధానమైనది పౌరసత్వానికి సంబంధించినటువంటి అంశం. దీని ద్వారా అమెరికాలో ఉన్నటువంటి లక్షలాది మంది భారతీయులు ఇప్పుడు అక్కడి నుంచి సర్దుకొని ఇండియాకు రావాల్సిన పరిస్థితి ఏర్పడింది. సుమారుగా 15 నుంచి 20 లక్షల మంది భారతీయులు ఇండియాకి వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడింది ఆ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ వల్ల. దీంతో ఎప్పటి నుంచో ఉన్నటువంటి ఒక కన్ఫ్యూజన్ స్టేట్కి క్లారిటీ ఇచ్చారు. ఇక నుంచి జన్మతః వచ్చేటువంటి పౌరసత్వ హక్కుని పూర్తిగా రద్దు చేస్తూ ట్రంప్ కీలక నిర్ణయం తీసుకున్నారు. సో దీని ద్వారా ఎంతమంది భారతీయులకు ఎఫెక్ట్ పడుతుంది, సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఒకటి చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. సో ఉత్తర్వుల ఉప్పెన నిన్న అధ్యక్షుని పీఠం ఎక్కినటువంటి తర్వాత ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్ అని క్యాబినెట్తో, ఇప్పుడు మన దగ్గర క్యాబినెట్ నిర్ణయాలు తీసుకొని అందరూ పార్లమెంట్లో చర్చించి ఇట్లా బిల్లులు పాస్ చేస్తుంటారు. అలా కాకుండా అధ్యక్షుడికి ఉన్నటువంటి తనకున్నటువంటి పవర్ ఆధారంగా తనకు తానుగా సింగిల్గా ఇచ్చేటువంటి ఆర్డర్స్ని ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్ అంటారు, ఎవరు ప్రమేయం లేకుండా. అందులో పూర్తిగా డజన్ల కొద్ది ఆర్డర్లు నిన్న ఒకరోజే పడా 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 ఇచ్చేసుకుంటూ వెళ్ళిపోయారు. దాంట్లో ప్రధానమైనది మన పౌరసత్వానికి సంబంధించి అమెరికాలోని లక్షలాది మంది భారతీయుల ఆశలపై నీళ్లు. అధ్యక్ష బాధ్యతలు చేపట్టిన తొలి రోజే ట్రంప్ సంచలనాలు, డజన్ల కొద్దీ పాలనా ఉత్తర్వులపైన వరుసగా సంతకాలు. ప్రపంచ ఆరోగ్య సంస్థ నుంచి కూడా WHO నుంచి కూడా అమెరికా వైదొలిగింది, బయటకు వచ్చేసింది. పారిస్ పర్యావరణ ఒప్పందం నుంచి కూడా నిష్క్రమణ, గల్ఫ్ ఆఫ్ మెక్సికో పేరు గల్ఫ్ ఆఫ్ అమెరికాగా మార్పు, లింగ వైవిధ్యానికి చెల్లు, ఇక స్త్రీ పురుష లింగాలు మాత్రమే అక్కడ ఉంటాయి. ఫెడరల్ ఉద్యోగులకు ఇంటి నుంచి పని విధానం రద్దు, క్యాపిటల్ భవనం పైన దాడి నిందితులకు క్షమాభిక్ష, అదేవిధంగా వెస్ట్ బ్యాంక్లోని ఇజ్రాయెల్ సెటిలర్ల పైన ఆంక్షలు ఎత్తివేత, టిక్ టాక్ నిషేధం అమలు 75 రోజుల పాటు వాయిదా, ఫిబ్రవరి 1 నుంచి కెనడా మెక్సికో పైన 25% సుంకాలు. ఇలా ఊహించినటువంటి నిర్ణయాలతో దూకుడు పెంచారు. దీంతో అధ్యక్షుడి పీఠానికి ఎక్కినటువంటి ట్రంప్ మొదటి రోజే సూపర్ సిక్స్ కొట్టాడని చెప్పొచ్చు. దీని పట్ల భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. పూర్తిగా ఎవరికైనా ఎక్కువ నష్టం జరుగుతుందంటే అది పూర్తిగా మన ఇండియన్స్కి అని చెప్పొచ్చు. ఎందుకంటే సుమారుగా 54 లక్షల మంది ఇండియన్స్ అక్కడ ప్రస్తుతం ఉన్నారు 2024 లెక్కల ప్రకారం ఇండియన్స్. సో వారందరిలో 34% అంటే అక్కడికి ఉద్యోగరీత్యా కానీ లేదా విద్యార్థి వీసాల మీద కానీ టూరిస్ట్ వీసాల ఇంకేదైనా బిజినెస్ వీసాల మీద కానీ అక్కడికి వెళ్ళి సెటిల్ అయిపోయినటువంటి ఎన్ఆర్ఐస్ యొక్క వారికి పుట్టినటువంటి పిల్లలు, అక్కడే అమెరికాలో పుట్టినటువంటి పిల్లలకి బర్త్ సర్టిఫికేట్ ఆధారంగా అక్కడ బర్త్ ఆధారంగా ఇచ్చేటువంటి పౌరసత్వాన్ని పూర్తిగా రద్దు చేయడంతో 54 లక్షల మంది ఈ యొక్క భారతీయులలో అమెరికాలో ఉన్నటువంటి వాళ్ళలో 34% మంది వీళ్ళే ఉన్నారు. అక్కడ పుట్టినటువంటి పిల్లలు అంటే ఆల్మోస్ట్ ఒక 15 లక్షల నుంచి 20 లక్షల మంది వరకు కూడా భారతీయులందరికీ కూడా ఇక అక్కడ పౌరసత్వము వచ్చేటువంటి అవకాశం లేదు, రాదు, ఇవ్వరు అన్నట్టు. సో దీంతో వారి పరిస్థితి ఏంటి, వారికి సంబంధించిన ఏం చేయబోతున్నారు, వారు ఏం చేస్తారని అంటే చక్కగా ఇండియాకు రావాల్సిందే. ఇప్పటిదాకా ఉన్నటువంటి నిబంధనల ప్రకారం పర్యాటక, ఉద్యోగి, విద్యార్థి వీసాలపైన మరేదైనా కారణాల వల్ల అమెరికాకు వచ్చిన వారికి ఆ గడ్డపైన పిల్లలు పుడితే వారికి అమెరికా పౌరసత్వం, బర్త్ రైట్ సిటిజన్షిప్ సో వస్తుంది. ఆ హక్కు పైన వేటు వేస్తూ ట్రంప్ తొలి రోజే ఉత్తర్వులు జారీ చేశారు. అక్రమ వలసదారులను అమెరికాలో పుట్టేటువంటి పిల్లలకు లభించేటువంటి పౌరసత్వాన్ని తమ ప్రభుత్వం గుర్తించదని ట్రంప్ పేర్కొన్నారు. అయితే ఈ ఉత్తర్వు రాజ్యాంగంలోని 14వ సవరణను విరుద్ధమని హక్కుల సంఘం ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. అయితే జన్మతా పౌరసత్వ హక్కు అందరికీ వర్తించదని, అందుకు కొన్ని నిబంధనలు వర్తిస్తాయని ఆ సవరణలోనే ఉందని ఎగ్జిక్యూటివ్ ఆర్డర్లో పేర్కొన్నారు. ఆ నిబంధనల ప్రకారం అక్రమంగా అమెరికాలో ఉండేటువంటి మహిళలకు జన్మించే పిల్లలకు ఆ పిల్లల తండ్రి అమెరికన్ పౌరుడు చట్టబద్ధమైనటువంటి శాశ్వత నివాస హోదా లేనివాడు అయితే జన్మతా పౌరసత్వ హక్కు వర్తించదు. అలాగే అమెరికాలో చట్టబద్ధంగానే ఉన్నప్పటికీ తాత్కాలికంగా అంటే విద్యార్థి వీసా కానీ, ఉద్యోగి వీసా కానీ, పర్యాటక వీసాల పైన కానీ నివసించేటువంటి మహిళలకు పుట్టేటువంటి పిల్లలకు ఆ పిల్లల తండ్రి అమెరికన్ పౌరుడు చట్టబద్ధమైనటువంటి శాశ్వత నివాస హోదా లేని వాళ్లకు జన్మత పౌరసత్వ హక్కు వర్తించదు. సో ఇది ఇక్కడ ప్రధానమైనటువంటి అంశంగా మనం చెప్పుకోవచ్చు. సో దీంతో అక్కడికి చాలా సంవత్సరం 10-20 సంవత్సరాల క్రితం వెళ్ళి సెటిల్ అయినటువంటి ఎన్ఆర్ఐలు కూడా, ఇండియా నుంచి వెళ్ళినటువంటి ఎన్ఆర్ఐలకు కూడా వారికి పుట్టినటువంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో అక్కడ కనీసం 10, 15, 20 ఏదైతే మైనర్ కాకుండా ఉన్నటువంటి చాలా పిల్లలు చాలామంది ఉన్నారు. ఇప్పటికే దీనికి సంబంధించి చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారు అక్కడ పేరెంట్స్ అందరూ కూడా. సో దీనికి సంబంధించినటువంటి నిర్ణయం కుండ బద్దలు కొట్టుకున్నట్టుగా ట్రంప్ తీసుకున్నారు. దీంతో ఇక అక్కడ ఉన్నటువంటి 34% మంది అంటే సుమారుగా 15 నుంచి 20 లక్షల మంది ఇండియన్స్ అందరు కూడా పూర్తిగా ఇక్కడికి వచ్చేటువంటి అవకాశమే కనిపిస్తుంది. దేశాన్ని అక్కడి నుంచి వదిలిపెట్టేటువంటి అవకాశమే కనిపిస్తుంది. కానీ ఇది ఇప్పటికిప్పటికీ పూర్తిగా ఇంప్లిమెంట్ అయ్యేటువంటి అవకాశం అయితే కనిపించట్లేదు. అంటే అమెరికాలో ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ అయితే పాస్ చేశారు, కానీ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్ పాస్ చేసినప్పుడు అన్నీ కూడా పూర్తి స్థాయిలో ఇంప్లిమెంట్ అయ్యేటివి ఉండవు. అమెరికా కాంగ్రెస్ తీసుకునేటువంటి అభిప్రాయాలు కానీ, మిగతా దాని నుంచి వ్యతిరేకత వచ్చేటువంటి దానిపైన కానీ, దాంట్లో సవరణకు సంబంధించి చట్టసభల్లో ఉన్నటువంటి ఇంకేమైనా లూప్స్ని బట్టి దీంట్లో మార్పు చేర్పులు ఏమైనా ఉంటాయో కూడా చూడాలి. బట్ ట్రంప్ ఒకసారి నిర్ణయం తీసుకున్నారంటే అది ముక్కుసూటిగా గట్టిగా ఉంటుంది. కాబట్టి ట్రంప్ తీసుకున్నటువంటి ఈ నిర్ణయం ఒక్కసారిగా అమెరికాలో ఉన్నటువంటి భారతీయులకు షాక్ గురి చేసిందని చెప్పొచ్చు. మిగతా దేశాలతో పోలిస్తే మన ఇండియన్స్ అక్కడ ఎక్కువగా ఉన్నటువంటి వారు ఉన్నారు కాబట్టి ఈ జన్మతా హక్కు పౌరసత్వం ఎప్పుడైతే రద్దు చేయబడిందో అక్కడ ఉన్నటువంటి పిల్లలందరికీ కూడా ఇప్పుడు ఒక గుదిబండ అని చెప్పొచ్చు. వారందరూ కూడా ఇంకా మరి తిరిగి ఇండియాకి రావాల్సిన అవకాశమే ఏర్పడుతుంది. దీనివల్ల ఇంకా వేరే మార్గం లేదనేటువంటి ఒక చర్చ అయితే కొనసాగుతుంది. సో దీంతో ప్రస్తుతానికి అక్కడ తీవ్ర చర్చనీయాంశంగా మారింది ట్రంప్ తీసుకున్నటువంటి నిర్ణయం. మరి దీని పట్ల అక్కడ ఉన్నటువంటి ఇండియన్స్ కానీ, లేకుంటే అక్కడ ఉన్నటువంటి అమెరికన్స్ కానీ, అక్కడ ఉన్నటువంటి మిగతా రాజకీయ పార్టీలు కానీ ఈ విధంగా అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తాయి. ఈ నిర్ణయాన్ని ముందుకు కొనసాగించేటువంటి ప్రయత్నం చేస్తాయా, లేకుంటే ఈ నిర్ణయానికి సంబంధించి ట్రంప్ ఇంకేమైనా వెసులుబాట్లు ఇచ్చేటువంటి అవకాశం ఉంటుందా? పౌరసత్వానికి సంబంధించి చాలా కఠినమైనటువంటి నిర్ణయాలతో ముందుకు వెళ్తామని ఎన్నికలకు ముందు ఆయన చెప్పారు. ఇప్పుడు కూడా అదే రకంగా మూవ్ అవుతున్న సందర్భంలో ఏమైనా కన్సిస్టెన్సీ ఇస్తారా లేదా అనేది చూడాలి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.